ఈరోజు 42% రిజర్వేషన్ సాధన సమితి సారథ్యంలో ఇప్పుడు ఎంఆర్ఓలకు మరియు చీఫ్ సెక్రటరీ గారికి విజ్ఞాపన పత్రాలు ఇచ్చి 3 తారీఖు నుంచి 10 తారీఖున కామారెడ్డి డిక్లరేషన్ అక్కడి నుంచే జరిగింది కాబట్టి కామారెడ్డిలోనే 10 తారీఖు మహాసభ ఏర్పాటు చేస్తున్నాము సాధన సమితి ద్వారా. ముఖ్య ఉద్దేశం ఏంటంటే 9 షెడ్యూల్లో చేర్చాలి. దాని గట్టి ప్రణాళిక ప్రకారము తెలంగాణ రాష్ట్రం నలుమూలల నుంచి వేలాది మంది పాల్గొంటారు కాబట్టి ఆ మహాధర్నాను విజయవంతం చేయాలని తెలంగాణ బీసీ, ఎస్సీ, ఎస్టీ సోదరులందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము. 9 షెడ్యూల్లో చేసి చట్టపరంగా రిజర్వేషను ఇవ్వాలని కామారెడ్డిని వేదిక చేసుకొని, ఎందుకంటే అక్కడనే కర్ణాటక ముఖ్యమంత్రి సిద్దిరామయ్య గారి ద్వారా మాకు బీసీలకు రిజర్వేషన్ ఇస్తాము, బడుగు బలహీన వర్గాలను ఆదుకుంటామని భారత్ జోడో యాత్రల రాహుల్ గాంధీ గారు జిత్నా ఇస్సేదారి ఉత్నా భాగ్యదారి అని ప్రకటించిర్రు. ఆ ప్రకటనకు కామారెడ్డిలో రూపమిచ్చిర్రు కాబట్టి అదే కామారెడ్డిలో మా సాధన సమితి ద్వారా మహాధర్నా వేలాది మందితోని చేయుటకు 10 తారీఖు నాడు నిశ్చయించినాం. కాబట్టి మేము అందరినీ, అన్ని సంఘాలను కూడా, బీసీ సంఘాలను ఆహ్వానిస్తున్నాము. ఎందుకంటే బీసీ పొలిటికల్ ఫ్రంట్ అనేది మా సాధన సమితి కూడా మేము ఏ పార్టీలకు కూడా మేము అనుబంధంగా పనిచేయడం లేదు. మిగతా సంఘాలు అందరూ కూడా కొన్ని పార్టీలతోని కలిసిమెలిసి పనిచేస్తారు, కానీ మేము మాత్రము ప్రజలతోనే కలిసి పనిచేస్తున్నాం కాబట్టి ప్రజలకే జవాబుదారి. మేము అన్ని ప్రజా సంఘాలను, అంత బీసీ బడుగు బలహీన వర్గాలను, ఎస్సీలను, ఎస్టీలను అందరిని ఆహ్వానిస్తున్నాం. ఎందుకంటే అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారము మా చట్టము చేసి 9 షెడ్యూల్లో చేర్చి మాకిచ్చిన మాట ప్రకారం 42% స్థానిక సంస్థల్లో ఎంపీటీసీలో, జడ్పీటీసీలో మా రిజర్వేషన్ సాధించాలని మా సాధన సమితి పోరాటం చేస్తుంది. మాకే పార్టీలతో ఎక్కడ సంబంధం లేదు. అది సాధించే దిశగా గట్టిగా ప్రయత్నం చేస్తాము.
ఆ విధంగా మాకు రిజర్వేషన్ ఇవ్వకపోతే రాజ్యాధికారం గురించి మా పోరాటం స్టార్ట్ అయింది. మీరే చూస్తుర్రు, మొన్ననే 24 తారీఖు నాడు జరిగిన మహాధర్నాలో ఇందిరా పార్క్ ద్వారా దగ్గర మీరు చూసిండ్రు కదా, ఏ విధంగా వేలాది మంది అన్కండిషనల్గా పాల్గొని ఎట్లయితే మనకు జయప్రదం చేసిర్రో మీరే దానికి సాక్ష్యం. అందుకే మేము గట్టిగా పోరాటం చేస్తున్నాము. తెలంగాణ రాష్ట్రం మొత్తము మేము ఒక్క బీసీలమే కాదు, ఎస్సీ ఎస్టీ నాయకులు కూడా మాకు అండగా ఉండి రాష్ట్రంలో ఈ రిజర్వేషన్ సాధించే దిశగా మీ ద్వారా మా ప్రజానికానికి, మా బీసీలకు మేము చేరవేస్తున్నాము. ఆ రోజు కామారెడ్డిలో జరిగే 10 తారీఖు నాడు జరిగే ధర్నా విజయవంతం చేయాలని మీ ద్వారా కోరుకుంటున్నాం.
ఈరోజు హైదరాబాద్లోని సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో జరిగినటువంటి మొత్తం విలేకరుల సమావేశం చూసాం. 42% బీసీ రిజర్వేషన్ల సాధన సమితి ఆధ్వర్యంలో తలపెట్టినటువంటి మొత్తం కార్యక్రమం 3వ తారీఖు రోజు అన్ని జిల్లా మండల ఆఫీసులలో ఎంఆర్ఓలకి ర్యాలీగా పోయి మెమోరాండాలు ఇవ్వాలని చెప్పేసి, 9వ షెడ్యూల్ చేర్చేంత వరకు 42 రిజర్వేషన్ సాధించేంత వరకు కూడా నిష్క్రమించబోమని చెప్పేసి మేము తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు 3వ తారీఖు అన్ని మండల ఆఫీసులలో, అదేవిధంగా 4వ తారీఖు జిల్లా కలెక్టర్ ఆఫీసులకి కలెక్టర్లకి మెమోరాండాలు ఇవ్వడం, తర్వాత 6వ తారీఖు రోజు ప్రధాన కార్యదర్శి చీఫ్ సెక్రటరీ గారికి ఇక రాష్ట్ర స్థాయిలో కలిగినటువంటి బృందం అంతా కూడా 42% బీసీ రిజర్వేషన్ల సాధన సమితి బృందం అంతా కూడా అక్కడ వినతి పత్రాలు ఇస్తాము. అదేవిధంగా 10వ తారీఖు రోజు అదే రెడ్డి కామారెడ్డి కేంద్రంగా 42% డిక్లరేషన్ కాంగ్రెస్ పార్టీ చేసింది కదా, అదే డిక్లరేషన్లో నవంబర్ 10వ తారీఖు రోజు 2023లో చేసినటువంటి డిక్లరేషన్కు ఇంతవరకు అమలు చేయకపోవడానికి కాంగ్రెస్ బీజేపీ ఎండగట్టడం కోసం కామారెడ్డిలో 10వ తారీఖు రోజు పెద్ద ఎత్తున సభ తలపెట్టినాం కాబట్టి యాక్షన్ ప్లాన్ 4 ప్రోగ్రామ్స్ను అనౌన్స్ చేయడం జరిగింది. దాంతోపాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 42% బీసీ రిజర్వేషన్ల సాధన సమితిలో భాగస్వాములు కావడానికి చురుకైన పాత్ర పోషించడానికి ముందుకొస్తామని అనేక మంది అనేక సంఘాలుగా జిల్లాల వారీగా రాష్ట్ర స్థాయి సంఘాలు అలా ఉన్నటువంటి ఆ జేఏసీలో ఇమడలేనిటువంటి ఆర్గనైజేషన్స్ అంతా కూడా మీతో పాటు పనిచేస్తామన్నారు. వారందరిని కూడా ఆహ్వానిస్తామని, అందరూ కూడా రావాలని చెప్పేసి ఇందులో భాగస్వాములు కావాలని చెప్పేసి పిలుపునివ్వడం జరుగుతా ఉంది. మేము అనేది ఏంటంటే మమ్మల్ని ఏ రాజకీయ పార్టీని కూడా మా 42% బీసీ రిజర్వేషన్ల సాధన సమితిని సంప్రదించలేదు. మా బృందాలు ఇవన్నీ ఉన్నాయి. మేము ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ 2.5 కోట్ల మంది ఆశల్ని అడియాశలు ఒక పక్క చేస్తూ ఏదో ఒక్కరికి ఏదో బీసీలకు ఇచ్చినామంటే అది కాదు. 44 మంది ఈరోజు 44 మంది రెడ్లు ఎమ్మెల్యేలు ఉన్నారు, 13 మంది ఎలమలు ఉన్నారు, 4 కమ్మలు ఉన్నారు. మొత్తం కూడా 62 మంది ఈరోజు 119 మంది ఉంటే 62 మంది అగ్రకులాల వాళ్ళే ఈరోజు అసెంబ్లీని వెళ్తా ఉంటే ఒక్కనికి టికెట్ ఇచ్చి ఏదో తూతూ మంత్రం అని చెప్పేసి చెప్తే వినడానికి బీసీలు సిద్ధంగా లేరు. 2.5 కోట్ల మంది నోట్లల్లో మన్ను పోసి నోటికాడి ముద్దను తీసుకుపోయి ఎక్కడో తాకట్టు పెట్టి పనికిరాని జీవోలు తీసినటువంటి రేవంత్ సర్కారును ప్రశ్నించాల్సిన అవసరం లేదా? బీజేపీని ప్రశ్నించాల్సిన అవసరం లేదా? 9వ షెడ్యూల్ ఆపుతున్నది ఎవరు? నా పార్లమెంట్లో బిల్లు కాకుండా ప్రశ్నిస్తున్నది ఎవరు? మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నది ఎవరు? కాబట్టి రెండు పార్టీలను ఎండగట్టకుండా మేమేదో 42.5 కోట్ల మందిని ఆగం చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎవరు? మన బంధువులు ఉన్నారు, అందరు పాల్గొన్నారు. అసలు దొంగ కూడా బయటపడకుండా పక్కన ఉన్న పాకిస్తాన్ వాడు ఆపుతుండా, బంగ్లాదేశ్ వాడు ఆపుతుండా, అమెరికా వాడు ఆపుతుండా, ఈ 42% బీసీ రిజర్వేషన్ 9వ షెడ్యూల్లో చేర్చకుండా ఇవన్నీ కళ్ళబొల్లి మాటలు మాట్లాడే రాజకీయ పార్టీలకి వాటికి వంత పాసులతో సాంప్రదాయ సంఘాలకి చెక్కు పెడతా ఉన్నాం. పెద్ద ఎత్తున ఉద్యమ కార్యాచరణ తీసుకోవడం జరిగింది. మొత్తం 3 నుంచి 10వ తారీఖు వరకు కూడా నిరంతరం తీసుకున్నాం. లక్షలాది మందికి ట్రైనింగ్ ఇచ్చి ఉపన్యాసకులు తయారు చేస్తాం, లీడర్గా తయారు చేస్తాం. అదొక ఇండస్ట్రీగా, ఒక ఫ్యాక్టరీగా బీసీ రిజర్వేషన్ల సాధన సమితి పనిచేస్తూ ఉంది. కాబట్టి అందరూ కూడా భాగస్వాములు కావాలి. రాజకీయాలకు అతీతంగా, సంఘాలకు అతీతంగా మీరు చురుకైన పాత్ర పోషిస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఇందులో భాగస్వాములై దీన్ని ఈ కార్యక్రమంలో నిమగ్నమై విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.